తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి పుట్టినరోజు సంబరాలు అభిమానుల కోలాహలం మధ్య జరుపుకున్నారు. శ్రీమంత్ రెడ్డి ఇంటి వద్ద జరిగిన సంబరాల్లో ముందుగా ఆయన చేతుల మీదుగా భారీ కేక్ ను కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. దబ్బల శ్రీమంత్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ ఈ సందర్భంగా నినాదాలు చేశారు. మాజీ పట్టణ వైసీపీ అధ్యక్షుడు కళత్తూరు శేఖర్ రెడ్డితో పాటు మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వచ్చి దబ్బల శ్రీమంత్ రెడ్డికి పూలమాలలు వేసి శాలువాలు కప్పి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
శ్రీమంతన నాయకత్వం, శ్రీమంతన నాయకత్వం, శ్రీమంతన నాయకత్వం.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.